ఇప్పుడు మన bootla YouTube ఛానల్తో గౌరవనీయులు గండ్రేటి శ్రీనివాస్ గారు, జన విజ్ఞాన వేదిక జాతీయ సాంస్కృతిక కన్వీనరు మనతో ఉన్నారు. తను ఒక మంచి గాయకుడు. సమాజ చైతన్యం కోసం పనిచేస్తూ ఎన్నో చైతన్య గీతాలను రచించి ఆలపించినటువంటి డప్పు కళాకారుడు కూడా. మరి వీరు మన bootla YouTube ఛానల్కి ఒక మంచి గేయాన్ని అందించాలని నేను కోరుకుంటాను. నమస్కారం అండి శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి. అక్షరాలు కావవి క్షరములు అన్నాడు అవసరాల వెంకట్రావు. అక్షరం ఎంత గొప్పదో, మనిషి మేధస్సు ఈరోజు అభివృద్ధి చెందిన తర్వాత అక్షరం యొక్క గొప్పతనం మనందరికీ తెలిసింది. అక్షరం నీకు వందనం, నా మస్తకానికి సాన పట్టిన పుస్తకం అభివందనం. అక్షరం నీకు వందనం, నా మస్తకానికి సాన పట్టిన పుస్తకం అభివందనం. క్రీస్తు పూర్వపు గాథలను గాఢంగా చెప్పిన ఘనత నీది. మట్టిలో మాణిక్యములను వెలికి తీసిన చరిత నీది. అక్షరం నీకు వందనం, నా మస్తకానికి సాన పట్టిన పుస్తకం అభివందనం. పాఠమే వినలేని చెవిటని తోటి పిల్లలు గేలి చేసిన, పాఠమే వినలేని చెవిటని తోటి పిల్లలు గేలి చేసిన, థామస్ ఆల్వా ఎడిసనుని బుద్ధిని వికసింపజేసి, ప్రపంచమే గర్వించదగ్గ శాస్త్రవేత్తగా తీర్చిదిద్దిన అక్షరం నీకు వందనం, నా మస్తకానికి సాన పట్టిన పుస్తకం అభివందనం. హీన కులమని అనగత్రొక్కి బడికి గుడికి దూరమెడితే, హీన కులమని అనగద్రొక్కి బడికి గుడికి దూరమెడితే, బాధపడ్డ బాబాసాహెబ్ చెంత చేరి చింత తీర్చి, రాజ్యాంగమే రచయింపజేసి గౌరవాన్ని కట్టబెట్టిన అక్షరం నీకు వందనం, నా మస్తకానికి సాన పట్టిన పుస్తకం అభివందనం.
సాంప్రదాయం పేర స్త్రీకి విద్యనందకుండ చేస్తే, సాంప్రదాయం పేర స్త్రీకి విద్యనందకుండ చేస్తే, సావిత్రిబాయి పూలేను పిలిచి చదువులమ్మగ సానబట్టి, సావిత్రి పూలేను పిలిచి, సావిత్రిబాయి పూలేను పిలిచి చదువులమ్మగ తీర్చినట్టి, శూద్రపోలుకు చదువు నేర్పిన సంస్కరణవాదిగా తీర్చినట్టి అక్షరం నీకు వందనం. నా మస్తకానికి సాన పట్టిన పుస్తకం అభివందనం. సాటిలేటై పైకి లేచిన చంద్రునిపై కాలు మోపిన అద్భుతాలు ఎన్నో చేసిన అంతరిక్షంలన్వేషించిన అక్షరం నీ వల్లనే కదా, అక్షరం నీ వల్లనే కదా పూజింతునమ్మా నిన్ను నే సదా. అక్షరం నీకు వందనం, నా మస్తకానికి సాన పట్టిన పుస్తకం అభివందనం. క్రీస్తు పూర్వపు గాథలను గాఢంగా చెప్పిన ఘనత నీది, మట్టిలో మాణిక్యములను వెలికి తీసిన చరిత నీది. అక్షరం నీకు వందనం, నా మస్తకానికి సాన పట్టిన పుస్తకం అభివందనం.
ధన్యవాదాలు శ్రీనివాస్ గారు. Thank you.